ఈ నవంబర్ పదహైదవ తేదీ శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా వృషభ రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి వచ్చిన కార్తీక పౌర్ణమి సందర్భంగా రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి రవిబలం బాగా తగ్గిపోతుంది. గొడవలు ఎక్కువగా ఉంటాయి. ఎదురు దెబ్బలు తగులుతాయి. జీవిత భాగస్వామితో సర్దుకోలేరు. చికాకులు అధికమవుతాయి. ఆర్థికపరమైన వ్యవహారాలు మీరు ఆశించిన విధంగా ఉండవు. ఉద్యోగపరంగా మార్పులకు మరియు చేర్పులకు ఇది అంత అనుకూలమైన సమయం కాదు. ఇల్లు కొనుక్కునే ప్రయత్నాలు మాత్రం సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా పెద్దవైన ఇబ్బందులు ఏమీ కనిపించడం లేదు. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పెద్దవాళ్ళు చెప్పిన మాటను వినే ప్రయత్నం చేయండి. ప్రతి చిన్న విషయానికి పక్క వాళ్ళను ఇబ్బంది పెట్టకండి. ప్రతి ఏడాది నవంబర్ నెలలో వచ్చే కార్తీక మాసానికి ఉన్న విశిష్టత మనకు తెలిసిందే. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో చేసే దానానికి, స్నానానికి, దీపానికి ఉండే ప్రాముఖ్యత చెప్పలేనిది. అయితే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం, ఆచరించి తరిద్దాం. ఏదైనా కారణం చేత సంవత్సరంలో కొన్ని రోజులు మన ఇంట్లో దీపం వెలిగించలేని పరిస్థితి ఎదురైనప్పుడు ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక పౌర్ణమి నాడు ఎక్కడైనా గుడి ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల నేతి దీపాన్ని వెలిగిస్తారు. దీని వలన దీపం పెట్టని దోషం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే బయట దుకాణాల్లో కొనుగోలు చేసే దీపం పెట్టడం కన్నా మనం సొంతంగా తయారు చేసుకుని దీపం పెడితే వచ్చే ఫలితమే గొప్పది. ఈ దీపాన్ని కేవలం ఆడవాళ్లే పెట్టాలని ఏమీ లేదు. భార్యాభర్తలు కలిసి పెట్టవచ్చు, లేదా ఇంటి యజమాని పెట్టవచ్చు. పెళ్లి కానివారు ఉంటే ఎవరికి వారు పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని ఇంటి తులసికోట ముందు కానీ, శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ వెలిగించవచ్చు. దీపం పెట్టే విధానం ఏమిటంటే బియ్యపు పిండితో అష్టదళ పద్మం వేసి దాని మధ్యలో ఒక ప్రమిద పెట్టి దానిపైన ఇంకో ప్రమిద పెట్టి అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తుల నేతి దీపం పెట్టి షోడశోపచారాలతో పూజ చేసి ఉమాదేవిని ఆవాహన చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ దీపం పక్కన మరొక దీపం వెలిగించాల్సి ఉంటుంది. ఈ శుక్రవారం కార్తీక పౌర్ణమి రోజున ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి రాశి ఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.